రైతు పండించిన పంటలకు doctor MS Swaminathan commission recommend చేసిన ధరలను ప్రభుత్వం ప్రకటించి కొనుగోలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సమాఖ్య అధ్యక్షులు మర్రెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు పంటకు సంభవించిన నష్టాన్ని వెంటనే ఎన్యూమరేటర్ల ద్వారా సర్వే చేయించి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సమాఖ్య ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు మర్రెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో పూర్తయ్యే ఇరిగేషన్ ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలన్నారు. పోలవరం ప్రాజెక్టు ఏ విధమైన వాయిదాలు లేకుండా పూర్తి చేయాలన్నారు. కౌలు రైతులకు ఏ విధమైన హామీ లేకుండా రిజర్వ్ బ్యాంకు రూల్స్ ప్రకారం రుణాలు మంజూరు చేయాలని, గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలన్నారు.
బిచ్చగాళ్ళలాగా తయారు చేయవచ్చు. ఎప్పటికీ మీ ప్రభుత్వాలే ఉంటాయి, మీ చుట్టే తిరుగుతారు, మీరు గెలిస్తేనే వారికి స్కీములు ఉంటాయి. ఏదైనా చివరస్తా కారు ఆగితేనో అడుక్కునే వాళ్ళు తీసుకోవట్లేదండి. 20 రూపాయలు ఇస్తే వాళ్ళు ఇట్లా చూస్తారు, అవసరమైతే మీరు ఇయ్యాల, మళ్ళీ దీని జోలికి పోతలేడు. విద్యుత్ ప్రైవేటీకరణ నిలిపేస్తామన్నాడు, నిలిపేస్తలేడు. రైతుల సబ్సిడీలు ఇస్తాం, కిలో కూరగాయలు అమ్ముతాం, 3000 కిలో బియ్యం అమ్ముతాం, ఇవి తిన్నోళ్ళే బతుకుతారు, ఇవి తిన్నోళ్ళు సత్తరు అనేది ఆనాడే చెప్పింది 30 ఏళ్ళ కింద. ఈ 30 ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తూ చేస్తూ వస్తేనే 75% ఉన్న వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డోళ్ళు ఇప్పటికీ 50.
సుప్రీంకోర్టులో ఆయన అఫిడవిట్ ఇవ్వటం అనేది జరిగింది. కనుక మేము C2 plus 50% అమలు చెయ్యాలి అని చాలా స్పష్టంగా డిమాండ్ చేయటం అనేది జరిగింది. అంతేకాదు, ఈ యొక్క రైతాంగం, అట్లాగే వ్యవసాయ కార్మికులు, ఇతర చేతి వృత్తుల వాళ్ళు, వీళ్ళంతా కూడా శక్తి ఉన్నంత వరకు పనిచేయగలుగుతున్నారు. శక్తి లేనప్పుడు వాళ్ళకి దిక్కే ఉంది. కనుక కనీసం నెలకి 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి వ్యవసాయ కార్మికులకి, రైతులకి, అట్లాగే చేతి వృత్తుల వాళ్ళకి, జూనియర్ జర్నలిస్టులకి, వీళ్ళందరికీ కూడా కనీసం నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి అని, పెన్షన్ ఇవ్వాలి అని అదొక డిమాండ్ చాలా స్పష్టంగా చెప్పటం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే ఇళ్ళు లేకుండా అనేక మంది ఉన్నారు. ఆయన ఏదో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని ఇవన్నీ ఏదేదో చెప్తా ఉన్నారు, కానీ ఇవన్నీ కూడా బూటకమైనటువంటి. కనుక ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు గృహవసతి కల్పించాలి. అట్లాగే ఉచితంగా విద్య, కార్పొరేట్ స్కూల్స్ అన్ని కూడా వచ్చినాయి. గతంలో కొంతవరకు ఈ మధ్యన స్కూల్స్ రెనోవేట్ చేశారు. కానీ ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్ళని ఏ విధంగా పట్టించుకోవటం అనేది లేదు. కనుక ఖచ్చితంగా స్కూళ్ళని, కాలేజెస్ని ఇవన్నీ కూడా రెనోవేట్ చేయాలి అని, మంచి విద్యని అందించాలి అని. అట్లాగే వైద్యం అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. పేదవాడు వైద్యం చేయించుకునేటటువంటి పరిస్థితి లేదు. కార్పొరేట్ వైద్యం అసలే లేదు. ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని కూడా సమ్మె చేస్తూ ఉన్నాయి. ఎందుకు? ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించడం లేదు కనుక వాళ్ళు ఈ పేదవాళ్ళకి వైద్యం అందించడంలో విఫలం చెందుతూ ఉన్నారు. కనుక ప్రతి పేదవాడికి కూడా మంచి వైద్యం అందించాలి, ఉచితంగా అందించాలి అనేది కూడా మా యొక్క సదస్సు డిమాండ్ చేయటం జరుగుతూ ఉంది. అట్లాగే మొన్న మోంతా తుఫాను మామూలు మామూలు నష్టం కాదు, విపరీతమైనటువంటి నష్టం. కనీసం ఆ గడ్డి పశువులు తినటానికి కూడా పనికి రాకుండా కుళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు ధాన్యం పోయింది, ఇవన్నీ కూడా పోయింది. కనుక ప్రతి ఎకరానికి తక్కువలో తక్కువ 25,000కి తక్కువ కాకుండా నష్టపరిహారం చెల్లించాలి. ప్రభుత్వం బాధ్యత అది. ఎందుకు ఇన్సూరెన్స్ చేయలేదు? ప్రభుత్వం చేయాల్సినటువంటి ఇన్సూరెన్స్ చేయలే. ఆ విధంగా రైతులు నష్టపోవటం జరిగింది. ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుని కనీసం ఒక్కొక్క ఎకరానికి వరికి, అట్లాగే పత్తి కూడా బాగా దెబ్బతిన్నది, అట్లాగే నేల పంటలు ఉలవ కానీ, అట్లాగే మనం చూస్తా ఉన్న ఇవాళ ఏది ఈ అరటిని దున్నేస్తా ఉన్నారు, చెట్లు పడేస్తా ఉన్నారు. ఆ విధంగా అరటి ఇవన్నీ కూడా నష్టం జరిగింది. ఈ నష్టాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతుకి సరైనటువంటి రెమ్యూనరేషన్ ఇవ్వాలి అని ఈ సందర్భంగా సదస్సు ద్వారా డిమాండ్ చేయటం జరుగుతుంది. ధన్యవాదాలండి. నా పేరు మర్రెడ్డి వెంకటరెడ్డి. అదేవిధంగా నేను ఆంధ్రప్రదేశ్ రైతు సమాఖ్యకి అధ్యక్షుడిగా ఉన్నాను.